Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jalpally లో మంచు మంటలు. ఎస్, jalpally లో ఉన్న manchu town రగడ, manchu town అలజడి, manchu town ఉద్రిక్తత jalpally లో పెద్ద సెన్సేషన్కు కారణమైంది. jalpally లో ఉన్న మంచు టౌన్లో మూడో రోజు కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. అక్కడ మళ్ళీ ఘర్షణ వాతావరణం ఏర్పడింది. గత రెండు రోజులుగా అటువైపే రాని మోహన్ బాబు సడన్ గా ఎంట్రీ ఇచ్చి మంచు టౌన్లోకి ప్రవేశించారు. మంచు మనోజ్ను బయటికి తరిమేశారు. పోలీసులు కూడా manchu mohanbabu కంప్లైంట్ ఆధారంగా మంచు టౌన్లోకి ప్రవేశించారు. manchu manoj బయటికి వెళ్ళక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఈ సందర్భంగా అక్కడ పెద్ద ఎత్తున ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. పెద్ద ఎత్తున గొడవ జరిగింది. ఈ సందర్భంగా మంచు manchu manoj మాట్లాడుతూ పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, పోలీసులు పూర్తిగా మోహన్ బాబు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని, తన బౌన్సర్లను, తన వ్యక్తిగత రక్షకులను బయటికి తరిమేసే హక్కు పోలీసులకు ఎక్కడుందని ప్రశ్నించారు. తాను ఆస్తి కోసం కాదు, తాను పరువు కోసం పోరాడుతున్నానంటూ ఆయన ప్రకటించారు. పోలీసులు మాత్రం వన్ సైడ్ చేస్తున్నారని ఆయన తీవ్ర స్థాయిలో ఆవేదన వ్యక్తం చేశారు.
వేరే బాడీ గార్డ్ లోపలికి పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
అంటే ఏం జరుగుతుంది? జరగదు కాదు సార్, ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఉంది?
మరోవైపు మంచు మౌనిక, మనోజ్ భార్య, ఆమె కూడా పోలీసులపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. పోలీసులు ఏకపక్షంగానే వ్యవహరిస్తున్నారని, అసలు పోలీసులు చట్టవిరుద్ధంగా అక్కడ యాక్ట్ చేస్తున్నారని, న్యాయంగా పనిచేయాలి, ధర్మంగా పనిచేయాలి, లేకపోతే పోలీసులపై ప్రైవేట్ కేసు కూడా దాఖలు చేస్తానంటూ మంచు మౌనిక సెల్ ఫోన్లోనే పోలీసులను తీవ్ర స్థాయిలో హెచ్చరించిన దృశ్యాలు మీడియా కంటపడ్డాయి.
అందరి మీద ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను. నా నా పిల్లలకి, నా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం నేను ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను. మీరు న్యాయంగా చేయండి. దెబ్బలు మనోజ్ గారి మీద పడ్డాయి. దెబ్బలు మ- ఆహా, లేదు లేదు, మీరు వినండి. కానిస్టేబుల్స్ పంపించేశారు.
manchu town నుంచి బయటికి వెళ్లిపోయిన manchu manoj హైదరాబాద్లో పలువురు పోలీసు ఉన్నధిక ఉన్నతాధికారులను సంప్రదించారు. తనకు రక్షణ కల్పించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఆ తర్వాత పలువురు అధికారులను కలిసిన అనంతరం సాయంత్రం మళ్ళీ manchu manoj మంచు టౌన్కే వచ్చారు. దీంతో అక్కడ మళ్ళీ రగడ మొదలైంది. గేట్లు మూసేసి ఉన్నాయి. లోపల ఉన్న మోహన్ బాబు సిబ్బంది గేట్లు తీయటం లేదు. ఇలాంటి సమయంలో మంచు మోహన్ manchu manoj తన హీరోయిజాన్ని చూపి తన అనుచరులతో కలిసి గేట్లు బద్దలు కొట్టుకొని మరీ లోపలికి ఎంట్రీ ఇచ్చారు.
పంది పిల్లలు ఎవడరా నువ్వు?
manchu manoj manchu town గేట్లు బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళిన సమయంలో ఆ దృశ్యాలను చిత్రీకరిస్తున్న టైంలో మోహన్ బాబు బయటికి వచ్చారు. మోహన్ బాబును మాట్లాడించేందుకు మీడియా ప్రయత్నించింది. ఖచ్చితంగా మోహన్ బాబు వెర్షన్ కూడా తీసుకోవాలి కదా, అదే మీడియా ప్రయత్నం చేసింది. కానీ మోహన్ బాబులో మరో వ్యక్తి ఎప్పుడూ రెడీగా ఉంటాడు. ఆయన సడన్గా బయటకు వచ్చాడు. మీడియా ప్రతినిధులను ఇష్టం వచ్చిన బూతులు తిడుతూ వాళ్లపై కళ్ళు ఎగరేస్తూ వాళ్ళ మైకులు లాక్కొని వాళ్ళ మీదకే దాడి చేశాడు. ప్రస్తుతం మంచు టౌన్లో ఉద్రిక్త వాతావరణమే కొనసాగుతుంది. బయటికంతా ప్రశాంతంగా కనిపించిన లోపల ఘర్షణలు జరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. manchu manoj, మంచు మోహన్ బాబుల మధ్య గొడవలు జరుగుతున్నట్లుగా తెలుస్తోంది.